హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీ తోటి అయితే మీ ముందుకు వచ్చిన. ఇది వచ్చేసి గుత్తి బీరకాయ. మీరు ఎప్పుడైనా ట్రై చేసిల్లా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది ఒక్కసారి చేసుకొని తిన్నారంటే ఎప్పుడు తినేదానికంటే ఎక్కువ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. బీరకాయ కర్రీని కూడా ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే ఇట్లా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ చేసుకొని తింటారు, అట్లుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడైతే ఎట్లా చేయాలో ప్రాసెస్ అయితే చూపిస్తా, తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియోని అయితే చూసేయండి. ముందైతే మనమైతే లేత బీరకాయలని తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది కర్రీ అనేది. బీరకాయల పొట్టు తీసుకొని అయితే ఇట్లా పెద్ద పెద్దగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. దానిలోకి అయితే ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకొని లోపల ఉన్న గుజ్జునైతే కొంచెం అయితే తీసుకోవాలి, ఎందుకంటే మనం స్టఫ్ చేయడానికి స్పేస్ అనేది ఉండాలి కాబట్టి కొంచెం పల్పుని తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా కొద్దిగా గూబాన్ని అయితే తీసుకొని అయితే పెట్టుకోవాలి అన్ని ముక్కలకి. అలాగే ఆ తర్వాత నేనైతే ఒక 2 ఉల్లిగడ్డలను అయితే ఇట్లా కట్ చేసి తీసుకున్నాను. ఆ తర్వాత ఒక ఎల్లిగడ్డను కూడా పొట్టు తీసి అయితే తీసుకున్నాను. కొద్దిగా కొత్తిమీరని కూడా తీసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత కర్రీ కోసం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక 2 స్పూన్ల దాకా పల్లీలను ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దానిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ ముక్క వేసుకొని కొద్దిగా సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా మగ్గిన తర్వాత దానిలోకి మనం పొట్టు తీసి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయలను కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చినటువంటి ఎల్లిగడ్డ ఉల్లిగడ్డలను అయితే ఒక మిక్సీ జార్లో వేసుకొని అలాగే పల్లీలు, టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొంచెం పసుపు, కొద్దిగా జీలకర్ర ఇవన్నిటిని వేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని అయితే మనం ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బీరకాయల ముక్కల్లో అయితే స్టఫ్ చేసుకోవాలి. మనం వంకాయలోకి అయితే ఎలా స్టఫ్ చేసుకుంటామో ఈ బీరకాయలో కూడా అలాగే స్టఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఒక గిన్నెనైతే పెట్టుకొని దానిలోకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలను కూడా నేరుగా ఆయిల్లో అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే. అన్నీ అడ్జస్ట్ చేసుకొని ఇట్లా ఆయిల్ అంతా వాటికి తగిలే విధంగానైతే పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే ఒక సైడ్ అయితే మగ్గిపోతాయి. ఆ తర్వాత వాటిని అయితే తిప్పుకోవాలి. ఆయిల్ ఎక్కువ అవుతుందని భయపడే అవసరం లేదు, సరిపోతుంది. మనం గ్రేవీ మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, దీనిలోకి యాడ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది అంతే. తర్వాత మనం దగ్గర మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీని కూడా ఈ కర్రీలో అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా కర్రీలో కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని అయితే ఒక 10 నిమిషాల పాటు అయితే మగ్గించుకోవాలి.
ఇట్లా ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది దగ్గర పడిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించుకుంటే మన టేస్టీ టేస్టీ గుత్తి బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్లో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా మరెన్నో వీడియోలు అయితే మీకోసం అందిస్తాను. Thank you for watching. Bye bye.